Assam tea depot, Jamia Masjid complex, shop number 15, railway road, Kavali. మా వద్ద అస్సాం టీ పొడి, డార్జిలింగ్ టీ పొడి, గ్రీన్ టీ పొడి, బ్లూ టీ పొడి, లంసా టీ పొడి, మసాలా టీ పొడి, ఇలాచీ టీ పొడి హోల్సేల్ మరియు రీటైల్గా లభించును. మా వద్ద హోటల్ బ్లెండ్ టీ పొడి మరియు టీ షాప్ సామాన్లు లభించును. త్వరపడండి. Assam tea depot, Jamia Masjid complex, shop number 15, railway road, Kavali, Nellore జిల్లా. Proprietor Abid Khan, cell number 9849640350. ముఖ్య గమనిక, CMD NEWS సబ్స్క్రైబర్లకు స్పెషల్ డిస్కౌంట్ కలదు.
Welcome to CMD news. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు.
ధర్మవరం చెరువుకు నీరు తెచ్చిన ఘనత మాజీ ఎమ్మెల్యే గోనుగుంట్ల సూర్యనారాయణకి దక్కుతుందని వారి వర్గీయులు పేర్కొన్నారు. ఈ సందర్భంగా వారు ధర్మవరంలో ఇటీవల 2 రోజులుగా కురిసిన వర్షానికి ధర్మవరం చెరువు నిండి పొర్లిపోతుంది. ఈ దృశ్యాన్ని చూడడానికి ప్రజలు తండోపతండాలుగా చెరువు వద్దకు చేరుకొని ఆహ్లాదకరమైన వాతావరణాన్ని అనుభవిస్తున్నారు. ఇందులో భాగంగా మాజీ శాసనసభ్యులు గోనుగుంట్ల సూర్యనారాయణ వర్గీయులు గంగమ్మ తల్లికి పసుపు, కుంకుమ, పూలు, పండ్లు, జాకెట్, టెంకాయ కొట్టి అమ్మవారికి సమర్పించారు. అనంతరం వారు మాట్లాడుతూ మాజీ ఎమ్మెల్యే గోనుగుంట్ల సూర్యనారాయణ ఈ చెరువుకు నీరు తేవాలని కాలువపై నిరంతరము పర్యటించి, నిద్రించి, కార్యకర్తలను మమేకం చేసి, పోలీసులు బందోబస్తు ఏర్పాటు చేసి, అందరికీ భోజన సదుపాయాలు ఏర్పాటు చేసి, ఎన్నో అడ్డంకులు వచ్చినా పెట్టిన వాటిని సవాలుగా తీసుకొని సొంత ఖర్చులు పెట్టి ధర్మవరం చెరువుకు నీరు తెచ్చిన అన్నదాత అని వారు తెలిపారు. ప్రజలు, రైతులు అభిమానం చూరుకున్న నాయకుడు సూరి అన్నను ప్రతి ఒక్కరూ తలుచుకుంటున్నారని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఓబుల నాయనపల్లి పెదాయప్ప, నాగలూరు రామ్మూర్తి నాయుడు, బెల్వంపల్లి నారాయణ స్వామి, దర్శనమల నాగరాజు, బొడిగలగిరి, రాప్పాటి రాము, నారాయణ స్వామి యాదవ్, రంగా, చిలకం సూర్యనారాయణ రెడ్డి, సూరి, హిమాన్సాబ్, పోతుగుంట మధు, కాసిం, మల్లేపల్లి రాజు, జగదీష్, కృష్ణ, నారాయణ, పోతులయ్య, మారుతి, షక్షావలి, గంధమనేని నారాయణ స్వామి తదితరులు పాల్గొన్నారు.
ధర్మవరం ప్రజలందరూ కూడా సంతోషాలతో మొత్తంగా ధర్మవరం చెరువు నిండిందనే ఒక ఉత్సాహంతో ఎంతో మంది వచ్చి పర్యాటకులు చూస్తూ ఉన్నారు. ఇదంతా కూడా గతంలో సూర్యన్న గారి నాయకత్వంలో జరిగిన అభివృద్ధిలో భాగంగా ఈ చెరువు నింపడం, ఆయన హోమాలు యాగాలు చేసి వరుణ యాగం చేసి చెరువు నింపిన తర్వాత కూడా ఆయన అధికారంలో ఉన్నప్పుడు కూడా ఈ ముఖ్యమంత్రి గారు ఇప్పుడు ఏదైతే ఉన్నారో చంద్రబాబు నాయుడు గారిని ఆ రోజు తీసుకొని వచ్చి కూడా పెద్ద ఎత్తున కార్యక్రమం చేసి గంగ పూజ నిర్వహించడం జరిగింది. అదే సంకల్పంతో అప్పుడు ఎప్పుడెప్పుడు చెరువు నిండుతుంది అని ఎదురు చూసే కాలం గతంలో ఉండేది. అప్పుడు ఈయన ఎప్పుడైతే అన్నయ్య కాలువల నుంచి నీళ్లు నింపినాడో ఇంతవరకు ఆ చెరువు ఎండిందే లేదు. ప్రతి సంవత్సరంకు పుష్కలంగా కూడా నీళ్లు వారుతూ ధర్మవరం ప్రజల దాహార్తిని, రైతులకు వ్యవసాయ సమస్యలు ఏమీ లేకోకుండా కూడా బోర్ల సదుపాయం మొత్తం అంతా పంటలకు ఏ విధంగా ఇబ్బంది లేకోకుండా మొత్తం అంతా కూడా సస్యశ్యామలంగా ఉంది. ఇది కేవలం సూర్యన్న ఘనతనే ఘంటాపథంగా చెబుతున్నాము. జై సూర్యన్న.
కొన్ని సంవత్సరాల నుంచి ఎడారిగా ఉన్న ధర్మవరం చెరువు అన్నగారు ధర్మవరానికి వచ్చిన తర్వాత 1600 ఎకరాలు ఉండే చెరువుని, చెరువులో ఉండే కంప చెట్లన్నీ తొలగించి, కంప చెట్లన్నీ తొలగించగానే ముళ్ళ పొదలన్నీ తీయించేసి ధర్మవరం చెరువుకు నీళ్లు తీసుకురావాలని చెప్పి ఎంతో కృషి చేస్తే ఆ రోజు ధర్మవరం చెరువుకు నీళ్లు రాకోకుండా చాలా మంది అడ్డపడడం జరిగింది. అలాంటప్పుడు అన్నగారు చాలా కృషి చేసి కాలువగట్ల మీద నిద్రలేని రాత్రులు గడిపి కాటంరాజుకుంట వరకు నీళ్లు తీసుకురావడం జరిగింది. అక్కడ దాకా నీళ్లు వచ్చి నిలిచిపోయిన తర్వాత అన్నగారు కాటంరాజుకుంటలో దిగి అందరికీ టిఫిన్ ఏర్పాటు చేసి, నా కర్మ ఇది, నా బతికింతే అని చెప్పినప్పుడు అన్నయ్య ఆ రోజు బాగా బాధపడి, నేను ఎంత మంచి చేయాలనుకున్నా కూడా ఏదో విధంగా ఇది జరుగుతుంది ధర్మవరానికి, ఇలా జరగకూడదు, నా రైతులు నష్టపోకూడదు, రైతులు గట్ల తిరిగి ధర్మవరం చెరువు కింద పంట పెట్టించాలనే ధ్యేయంతో ఆ రోజు నీటి పారుదల శాఖ మంత్రిగా ఉన్న దేవినేని ఉమామహేశ్వరరావు గారితో మాట్లాడి కుప్పంకెళ్ళి చెరువు కాలువకు సూయిస్ ఏర్పాటు తన సొంత ఖర్చులతో సూయిస్ ఏర్పాటు చేసుకొని సొంత వెహికల్స్తో సొంత ఇంజనీర్లతో కాలువ మరమ్మతులు చేసి ఏ రోజైతే దృఢ సంకల్పంతో ఆ రోజు ముందుకొచ్చి కాలువ కట్ట మీద ఇది చేసి కాలువకు నీళ్లు తెప్పించి ధర్మవరం చెరువు నింపినాడు. ఆ రోజు నుండి అన్నయ్య కృషి, అన్నయ్య కన్నీళ్లు వృధా పోకోకుండా ఈనాటి వరకు చెరువు పారుతూనే ఉందంటే అది అన్నయ్య గారి కృషి అని చెప్పుకుంటున్నాం. ఆయన కష్టఫలితమే అని చెప్పేసి కూడా ఈ విధంగా, ఎందుకంటే మేము ఆ రోజు కళ్ళారా చూసిన వాళ్ళం అన్నమాట. అన్నయ్య కష్టం కానీ, ఆయన ఖర్చు పెట్టిన విధానం కానీ, ఆయన తిరిగిన ఇది కానీ, ఆయన కష్టం కానీ, ఆయన శ్రమ కానీ వృధా పోకోకుండా ఈ రోజు మళ్ళీ ధర్మవరం చెరువు ఆ రోజు నుంచి ఈ రోజు వరకు 4 టర్ములు వర్షాధారంతోనే నిండుతానే ఉందని కూడా తెలియజేసుకుంటున్నాం. జై సూర్యన్న.
మన ప్రజా నాయకుడు సంకల్పం ఎలా ఉంటుందంటే, ఆయన ఏ ముహూర్తాన ఒక పట్టుబట్టి ధర్మవరం చెరువు నిండించాడో ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ధర్మవరం ప్రతి ఏటా నిండి ఫస్ట్ మరో పోతా మరవలన్నీ పోతా ఉన్నాయి. ఈ రోజు ఆయన సంకల్పం ఎంత గొప్పదనేది ధర్మవరం ప్రజలు ఇంతకుముందు మాట్లాడుతుంటే విన్నాము. ఆ పొద్దు సూర్యు ఏ ముహూర్తాన కానీ మన ధర్మవరం చెరువు నిండించారు. అప్పటి నుంచి ఇప్పటి వరకు సంవత్సరం సంవత్సరం నిండుతూనే ఉంది. ఆయన కష్టం ఏ విధంగా పడ్డాడంటే, నైట్ టైము ఏ ఎమ్మెల్యే అయినా కూడా ఇంట్లో పనుకొని పోలీసులు వాళ్ళు వీళ్ళు కాలువ కట్ట మీద కాపలా పెడుతుంటే ఈయన మాత్రం కట్టి పట్టుకొని పంచ కట్టుకొని మొత్తం కాలువ గట్ల మీద తిరిగి మన ధర్మవరం చెరువు నీళ్లు నింపిన ఘనత మన వరదాపురం సూర్య అన్నగారిది. ఆ విధంగా ఆయన కష్టపడి ఈ రోజు మన ధర్మవరం చెరువు నిండాలంటే ఎన్నో ఆపసోపాలు పెట్టారు. కానీ అవన్నీ అధిగమించి మన ధర్మవరం చెరువు నీళ్లు తెప్పించి మరో పారించిన ఘనత మన వరదాపురం సూర్య అన్నగారికే దక్కుతుంది. ఈరోజు ఆయన చేసిన సంకల్పము ధర్మవరం ప్రజల దాహార్తి కానీ మొత్తం పాడి పంటలు కానీ తీరుతుందంటే ఆయన పెట్టిన చలవ అని ఈ సందర్భంగా చెప్తున్నాను.
జై సూర్యన్న.